ఓకేనా? సో రమణాశ్రమంలో నారాయణ సేవ పేరుతో జరుగుతున్నది నిజంగా చాలా మహత్కార్యం ఇది. ఎందుకు అంటే ఇది ఒకరి ప్రోద్బలం వల్ల జరిగేది కాదు, జరిగినా అది కొనసాగించలేము. రమణ మహర్షి సంకల్పం జరిగింది కాబట్టి అది ఇప్పుడు అందరి సంకల్పంగా మారి నిర్విఘ్నంగా నిరాఘాటంగా కొనసాగుతుంది. ఇది భూమి ఉన్నంత వరకు కొనసాగుతుంది. అందుకే సత్యం ఇది. సగం సగంలో ఆగిపోయేది ఏది అయినా అసత్యమే. సో నారాయణ సేవ అన్నది ఇంతకుముందు నీవు అన్నట్టు అన్నదానం అని పెట్టిండొచ్చు. అన్నదానంలో దానం ఇచ్చేవాడు తీసుకున్నవాడు ఇద్దరు ఉన్నారు.
నిద్ర
నారాయణ సేవ అన్నది చాలా గొప్ప టైటిల్. ఎందుకంటే పెట్టేది నారాయణుడే, తినేది నారాయణుడే.
తీసుకునేది నారాయణ.
నారాయణ సేవ అంతే. పెట్టేది మళ్ళీ నరుడు నారాయణుడు వద్దు, అది మళ్ళీ కొంచెం ఇగో నేను నారాయణుడిగా పెడుతున్నాను, నువ్వు నారాయణుడిగా తింటున్నావు అంతే.
దీని పేరు నారాయణ సేవ.
సో నా చేతులు నేనే ఒత్తుకున్నట్టు, అట్లా నాకు నేనే సేవ చేస్తున్నట్టు. తద్వారా ఇది అహంకార శూన్యతకు ప్రతీక. ఇక్కడ సాధువులు, గృహిణులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, చివరి కుక్కలు, పిల్లులు, ఎలుకలతో సహా ఎవరెవరో తింటున్నారు ప్రతిరోజు. అందరూ ఎట్లా తింటున్నారంటే పూర్తి ప్రశాంతతలో భోజనం చేస్తున్నారు. ఒక్కరూ రుచిని లెక్కించడం లేదు. ఇది ఒక మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్. ఇంట్లో భార్య వండితే ఉప్పు తక్కువైంది, ఇక్కడ ఒక్క ఉప్పు డబ్బా చూపి, నంచుకోవడానికి ఉల్లిపాయ అడిగిన వాళ్ళు ఒక్కడిని చూపి. ఇక్కడ ఏం జరుగుతుంది నారాయణ సేవలో? మనసు ఫ్రీ అయిపోయింది. ప్రతి ఊర్లో ఉన్న వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో మధ్యాహ్నం ఏం వండుకోవాలి, ఏమండి కూరగాయలు తీసుకురండి, మంచి వేరుకరండి, ధర చూసుకొని తీసుకురండి, వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకోవాలి, మురిగిపోతే గొడవ, కూర వండితే ఎక్కువైతే గొడవ, తర్వాత తిన్న తర్వాత ఎవరు కంచాలు కడగాలి, ఎప్పుడు నేనే కడగాల, నాకే ఈ కర్మన, ఎంతకాలం నేను గృహిణికే వంటింటికే పరిమితం అయిపోవాలా, ఇట్లాంటి రకరకాల ప్రశ్నలన్నిటికీ ఒక్క భోజనంతో సమాధానం. ఇక్కడ ఎందుకంత బాగుంది అంటే అసలు మనిషి జంతువులా బతకాలి. యాక్చువల్గా ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవాలంటే నీ జంతు లక్షణం రావాలి. అంటే తిండికి ఎక్కువ ప్రాధాన్యత ఇయ్యకు. జస్ట్ పండు ఉంటే పండు తిను, నీళ్లుంటే నీళ్లు దాగు, జావు ఉంటే జావు దాగు, ముందుకు వెళ్ళిపో. కానీ మనిషి ఏం చేస్తున్నాడు, సమస్య అంతా వాడి ఎనర్జీ అంతా తిండి మీద పెడుతున్నాడు. ఏ రెస్టారెంట్లో తినాలి, ఎట్లా తినాలి, ఎంత తినాలి, అదేంది ఇదేంది, అట్లా ఆలోచించి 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 వాడు నిర్వీర్యం అయిపోతున్నాడు.
అమ్మో మస్తు. అది ఏదైనా బంగారం అయినా ఇక్కడ ప్లేస్ ఉండాలిగా, ఇక్కడ ప్లేస్ ఉండాలి.
సో అందుకని
ప్లేస్ లేదు. ఇదే ఇదే మెల్లిమెల్లి పట్టు.
ఇది మనుషుల్లో అందరూ సంకల్పించినా జరగదు ఇది.
నాకైతే అయిపోతుంది. ఇదే కష్టంగా ఉంది. వాళ్ళందరికీ ఇవ్వండి, మీరే పెట్టండి చేతితో.
ఎవడైతే పూర్తి నిస్వార్థంలో ఉంటాడో, వద్దు స్వామి తినేశాను స్వామి, పరిపూర్ణంగా తినేశాను, అయిపోయింది.
మీరు బంగారం వేస్తే పట్టరు. ఇంకా మీ వాళ్ళకి
సో అందరూ సంకల్పించినా జరగదు ఇది.
ఊరికే
రమణ మహర్షి ఒక ఆలోచన అనుకోగానే అది అట్లా దాని వెనుక పెద్ద ఆయన ఏం చెప్పి ఉన్నాడు, భవిష్యత్తులో ఇట్లా చేయాలి, ఇది కార్యాచరణ ప్రణాళిక, ఇలా డబ్బు సంపాదించాలి, ఇలా పెట్టుకోవాలి, ఇది జరగాలంతే, ఇది ఆగడానికి వీల్లేదు. ఎందుకంటే
ఎవరే టైంలో వచ్చినా ఆయన అడిగేవారంట, భోజనం చేశారా, ముందు భోజనశాలకు వెళ్ళండి అని.
అంతే, ఫస్ట్ మైండ్ ఫ్రీ అవ్వాలంటే బాడీ ఫ్రీ అయిపోవాలి కదా నువ్వు.
తర్వాత ఇంకా చాలా విషయాలు రమణ మహర్షి ఏం చేసేవాళ్ళు అంటే, ఆయన కూరగాయలు కట్ చేయడం అన్నీ మనకు తెలుసు కదా, టేస్ట్ చూసేవాళ్ళు స్పెషల్గా.
అవును,
ఇది పచ్చడి గిచ్చడి అంతా ఎలా ఉంది, దాంట్లో తక్కువ ఎక్కువలు అన్నీ చూసేవారంట.
ఆయన చాలా శ్రద్ధగా వంట చేసేవారు, చాలా శ్రద్ధగా, చాలా శ్రద్ధగా. అంటే ఊరికే మొక్కుబడిగా చేసిన ఒక్క కార్యము లేదు. లావొచ్చు అంటాడు కదా, మొక్కుబడిగా చేసిన లక్ష కార్యాల కంటే శ్రద్ధగా చేసిన ఒక్క కార్యము చాలంట. అన్ని పనులు మొదలుపెట్టి సగం సగంలో ఆపే బదులు ఏ పని చేయకు, అది సంపూర్ణమైన పని అంటాడు. విరోధాభాషల కలయిక. రమణ మహర్షి ఏం చేయలేదా? చాలా చేశాడు చూడు. అంటే వివేకానంద స్వామి ఒకసారి నిరంజనానందతో అంటాడంట, అంటే ఎవరో పరమహంస శిష్యుడు ఆయన కూడా, ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు, ఎందుకు ఇట్లా ఓ చోట కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు కదా అంటే, నీకు అట్లా అనిపిస్తుంది, నీకు అట్లా అనిపిస్తుంది అని చెప్పు, నేను అట్లా ఉన్నాను అనకు,
అది బాగుంది.
ఇట్లా పెట్టుకోవచ్చు.
వద్దున్నాను. రెండవది, నేనేం చేస్తున్నాను నీకు అర్థం కావాలంటే 500 సంవత్సరాల తర్వాత నువ్వు తిరిగి జన్మ తీసుకుంటే తప్ప తెలియదు. నువ్వు గురువుని జస్ట్ స్మరిస్తున్నావు, మర్చిపోతున్నావు. మనకి ఇట్లాంటి జీవితాన్ని ఇచ్చిన గురువు గారిని ప్రపంచంలో ఎవ్వరూ మర్చిపోనట్టు ఒక స్థిరస్థానం ఇచ్చి నేను ఇక్కడి నుంచి నిష్క్రమిస్తానని చెప్పాడు. అందరికీ సాధ్యం కావు అవి. అలాగని వాళ్ళు ఏం పెద్ద చెమటోడ్చి ప్లాన్లు చేసి చేశారు. ఆ సంకల్ప బలం అట్లా, ఆ థాటే అంత ప్యూరెస్ట్ ఫామ్గా ఉంటుంది అది. అందుకని నేను ఎప్పుడో నాకు రాసుకున్న నా ఆత్మకథలు కూడా ఉన్నది, నీకు వంట వండుకోవడం వస్తే సగం ఎన్లైటెడ్. కొన్ని వండుకోవడం రాకపోయినా జీవితకాలం నువ్వు ఆలోచించకుండా నీ దగ్గరికి భోజనం వస్తే నువ్వు రుచి ఎంచకపోతే you are half enlightened. ఇక్కడ అందరు హాఫ్ ఎన్లైటెడ్. ఇప్పుడు మిగిలింది ఒక్కటే, అసలు నేను ఎందుకున్నాను భూమి మీద అని తెలుసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఊర్లో మనం ఇంతకుముందు అనుకున్నాం, భోజనం గురించి చర్చ వస్తే భోజనం వండుకున్న తర్వాత కదా పని చేయవలసింది. ఇప్పుడు భోజన కార్యక్రమం అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ ఒక్కటే మిగిలింది, నువ్వేం చేస్తావు ఇక్కడ? ఇప్పుడు తప్పించుకోవడానికి లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఏదో నెపం పెట్టి ఇంటి పని ఎక్కువైపోయింది, కాళ్ళు అటు నో, ఇక్కడ ఓన్లీ పని మిగిలింది. అందుకే మనిషిని ఒక గమ్మత్తైన స్థానంలో రమణ మహర్షి నిలబెట్టాడు ఇక్కడ. ఇప్పుడు చాయిస్ is yours. ఇంకా సాకులు చెప్పి తప్పించుకుంటావా? ఓ, సమస్య పూర్తయిపోయింది. ఇక్కడ ఎవ్వరూ నీ అందాన్ని చూడట్లే. అన్ని ఊరల్లో ఒక అమ్మాయి నడుచుకుంటూ పోతే ఒకలా చూస్తారు, ఇక్కడ ఎవ్వరూ ఎవరిని చూడరు. నువ్వు షార్ట్ వేసుకున్న చూడరు, సాధువులా ఉన్న చూడరు, జుట్టు పెంచుకున్న చూడరు, గడ్డం వదిలేసిన చూడరు, ముఖానికి బూడిద రాసుకున్న చూడరు, నువ్వు రోడ్డు మీద పడుకున్నా అడగరు. ఇన్ని రోజుల్లో ఒక్కరన్నా రోడ్డు మీద పడుకున్న స్వామీజీని వెళ్ళి స్వామీజీ ఇక్కడ ఎందుకు పడుకున్నారు అన్నారా? అంత అరుణాచలమే, ఇంకెక్కడ పడుకుంటే ఏమి? ఇట్లాంటిది ఏదో ఒక ఊర్లలో దొరకనిది.
ఇది అర్థమైతే ఏ ఊరైనా ఒకటే. మళ్ళా ఇది అర్థం కానంత వరకు అరుణాచలం వేరు, మా ఊరు వేరు, మీ ఊరు వేరు. కానీ ఇది అర్థమైతే all villages are same, all places are same. అది అర్థం చేసుకోవడానికి అరుణాచలం రావాలి. ఇది అర్థమైతే ఎక్కడున్నా హాయిగా ఉండొచ్చు. చలంగారి కూతురు చెప్పింది కదా, మొదట్లో అరుణాచలం గొప్ప ప్లేసెస్, మా ఊరు మామూలు భీమిలి.
అవును. అవును.
ఆ తర్వాత కొంతకాలం గడిచింది. అంటే అరుణాచలం గొప్ప ప్రదేశం కానీ అందులో ఏదో శక్తి ఉంది, కానీ మా ఊరు మా ఊరే. మరి ఇప్పుడంటే అదే ఇది అన్న, అదే ఇది.
ఆ? అదే ఇది.
ఇంత టైం పట్టింది తెలుసుకోవడానికి. ఇప్పుడు అరుణాచలం పోనవసరం లే, అలాగని పోవద్దని కాదు, పోయినమ్మా వస్తున్నా.
మాట్లాడతారా? కానీ ఆయన ఎవరో నీతో మాట్లాడాలను
సో అట్లా ఈ నారాయణ సేవ అన్నది నా జీవితంలో నేను చూసిన గ్రేటెస్ట్ సర్వీస్ ఇది. ఒకవేళ నా జీవితంలో ఏదైనా నేను జీవితకాలం నిలిచిపోయే పని చేస్తా అంటే ఓన్లీ ఇటువంటిదే చేస్తాను. ఆస్తులు కూడగట్టను, బిల్డింగ్లు వేరే వాళ్ళకి ఇవ్వను. ఈ సమస్త చరాచర సృష్టిలో ఆకలి అన్నది నిత్య సత్యము గనుక దాన్ని అడ్రస్ చేయడమే సత్యము. కోరిక సత్యము కాదు. నువ్వు ఎంత ఇచ్చినా వాడు సాటిస్ఫై కాకపోతే మనం ఏం చేస్తాం? ఇది అట్లా కాదు, పూర్ణ తృప్తి ఉంది ఇక్కడ హాయిగా. ఎవ్వరు ఎవరిని బాధించడం లే, ఎవరు ఎవరి గురించి ఎట్లా ఉందమ్మా, తిన్నారా, ఏమో మాట పడొద్దు అని ఎవ్వరు చెప్పట్లే, ఏమీ లేదు. 1000 ప్రశ్నలు పడిపోయాయి.
ఒక సందర్భంలో కూడా రమణ మహర్షి ఆయన అరుణాచలం వచ్చేసిన తర్వాత జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఆయన అంటారు, ఆకలి విలువ నాకు తెలుసు అంటారు. నాకు అనిపిస్తుంది ఆ విలువ తెలిసిన దానిలోంచి పుట్టిందేమో అసలు ఇదంతా కూడా అని నాకు ఈ వంటశాల కానీ ఆ తర్వాత ఈ డైనింగ్ ఇదంతా కూడాను అలా అనిపించింది నాకు.
ఇప్పుడు నేనున్నాను, సిటీకి వచ్చిన తర్వాత నాకు నిలువ నీడలేదు, ఇప్పుడు ఉన్నట్టు లేదు. అప్పుడు నేను ఒకరోజు భోజనం 5 రూపాయలు తక్కువవుతుందంటే 2 కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడ తినేవాడిని, ఒక చిన్న బడ్డి కొట్టులో.
అవును. అవును.
అక్కడ ఏ రుచి ఉండదు, నాకు డబ్బులు లేవు నా దగ్గర. So I know the value of. అలాగని దాని పట్ల ఏం తాదాత్మ్యత, అన్నం వదిలేది అట్లా కాదు, ఏదో ఒక ప్రాణి తింటుంది, మళ్ళీ మూర్ఖంగా లేదు అది.
అవును.
సో అందుకని అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే స్వర్గం.
అదే కదా.
ఒకవేళ స్వర్గం ఉంటే ఇట్లా ఉండొచ్చు ప్రాబబ్లీ, ఎవడి పనిలో వాడు ఉంటూ, ఎవడి తిండి వాడు తింటూ, పక్కోళ్ళ ఇక్కడికి వచ్చి కూడా పరచింతన చేసావంటే you are something. అసలు ఇక్కడికి వచ్చి నువ్వు ఎవరి గురించి, నీ గురించి ఆలోచించుకో, పక్కవాడిని వదిలేయి. అరుణాచలం వచ్చి కూడా పక్క వాళ్ళ గురించి ఆలోచించావంటే you misunderstood this place. అసలు ఎక్కడైనా పక్కవాడి గురించి ఆలోచించొద్దు. ఆలోచించొద్దు అంటే ఆలోచించొద్దని కాదు, ఆలోచన వస్తే చెయ్యి, ఆలోచిస్తూ ఉండకు.
ఒక ముద్ద తింటా, ఎక్కువ ఏం లేదు, చాలా ఎక్కువ
ఇక్కడ నిలబడి
అంటే కదులుతలేదు ఇక.
నారాయణ సేవ ప్రసాదం బాగుంది. అందుకని తింటున్న చూస్తున్న వాళ్ళు ఫీల్ అవ్వకండి.
మధ్యలో అన్నయ్య నాకు చాలా ఎక్కువ.
చాలు, నాకు చాలు, వస్తున్నా, ఇది అయిపోయిన తర్వాత వస్తాను.
ఇది ఒక్కటే.
సో ఇంతే చెప్పాలనుకున్నది, అంతేనా మిత్రమా? ఇక్కడ రుచి పక్కకు జరగడంతో ప్రసాదం అయింది. అహం పక్కకు జరిగితే నువ్వే పరమాత్మవుతావు. అర్థం చేసుకుంటే అదృష్టం, అర్థం చేసుకోకపోతే అర్థం చేసుకునే అవకాశం ఉంది కనుక అదృష్టం. ఎట్లా చూసుకున్నా అదృష్టమే. ఇక్కడి నుంచే మీ అందరూ నాకలికి శిరస్సు వచ్చి నమస్కారం. ఈ సరస్సు వయసు నారాయణ సేవ కూడా నమస్కారం.
నారాయణ సేవకు నమస్కారం. ఇది ఒక.